కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేద, బడుగు, బలహీన వర్గాలకు అందించిన సంక్షేమ మంచి మరియు గాజులపల్లె గ్రామ పంచాయతీలో జరిగిన అభివృద్ధిని గుర్తు చేసుకుని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించాలని కొండా మధుసూదన్ రెడ్డి అన్నారు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే స్థానిక ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డికి ఓటు వేసి భారీ మెజారిటీ అందించాలని మే 13న జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి శిల్పన్నకు అండగా నిలబడాలని కోరుతూ గాజులపల్లె గ్రామంలో గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
ఓకేనా? అన్న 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 రాడి అన్న రాడి. జై మదన, జై మదన, జై జగన్, జై జగన్.
సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం.
చెప్పినా.